Vishvavirat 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 Vishwavilasa విశ్వ సమ్రాట్ జగత్ విరాట్ జగమే విశ్వ సమ్రాట్.
మిగిలిన క్షణాలు సంగీత ముగింపులు ఇంత మనసులో పడటం.
Welcome back to Vishwavirat interior. మేము ఈ వర్కు వనపర్తిలోని ఐజయ కాలనీ రోడ్ నెంబర్ 3లో చేయడం జరిగింది. ఈ ఇంటికి మేము వాడినటువంటి material pre laminated green ply company అండి. ఈ కస్టమర్కి మేము కంపెనీ మెటీరియల్ తక్కువ రేట్లో తక్కువ ఖర్చులో చేయడం జరిగింది. ప్రతి ఐటము మేము మాట్లాడుకున్న దానికి ప్రతిదీ టోటల్ ఇంక్లూడ్ అండి. ఇక్కడ మేము చూపిస్తున్నటువంటి కిచెన్ బాస్కెట్లు కూడా అదే అమౌంట్లోకే చేయడం జరిగింది. ప్రతి డోర్ కానించి ప్రతి వర్కు, ప్రతి ఆటో ఇంజెస్, ప్రతి సాఫ్ట్ క్లోజ్ అండి. ఇంజెస్ కూడా ఇప్కో ఇంజెస్ వాడడం జరిగింది. సాఫ్ట్ క్లోజు ప్రతి డోర్కి కూడా పీవీసీ ఎడ్జ్ బీడింగ్ వాడడం జరిగింది. హ్యాండిల్స్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీలు, ఈ గ్లాసెస్ వచ్చేసి ఇచ్చింగ్ గ్లాసెస్ వాడడం జరిగింది. ప్రతి డోర్కి ఇరువైపులా పీవీసీ ఎడ్జ్ బీడింగ్ వాడడం జరిగింది. ఈ ఇంటికి టోటల్గా గ్రీన్ ప్యానల్ ప్రీ లామినేటెడ్ వాడడం జరిగింది. అసలు ఈ ప్రీ లామినేటెడ్ అంటే ఏమిటంటే ఎండిఎఫ్ బోర్డుతో తయారవుతుందండి. లోపల మెటీరియల్ మొత్తము మీడియం డెన్సిటీ ఫైబర్ బోర్డ్ అండి. ఇది ఎటువంటి చెదలు రాదు. మెటీరియల్ టోటల్గా ప్లేవుడ్ కాదండి, ఇది ఎండిఎఫ్ ఫైబర్ బోర్డు కాబట్టి ఎక్కడ కూడా మనకు చెదలు పట్టే అవకాశాలు లేవు. ఈ కంపెనీ గురించి ఏమన్నా డౌట్లు ఉంటే ప్రతి ఒక్కరూ గ్రీన్ ప్యానల్ ప్రీ లామినేటెడ్ అని టైప్ చేసి పూర్తి డీటెయిల్స్ చెక్ చేసుకోవచ్చు. మెటీరియల్ మనం తీసుకునేటప్పుడు మెటీరియల్ యొక్క డెన్సిటీ ఏమి, దాని సీటు యొక్క వెయిట్ ఏమి, ప్రతి ఒక్కటి తెలుసుకోవడం మంచిది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో చాలామంది ఇంటీరియర్ వర్కర్స్ ఉండొచ్చు, కార్పెంటర్లు ఉండొచ్చు, బిల్డర్లు ఉండొచ్చు. ఎవరిని మనం ఉద్దేశించి మాట్లాడడం లేదు. ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాం ఏంటంటే, ప్రతి కస్టమరు వాళ్ళ కష్టంతో డబ్బులు పెట్టి ఇండ్లు కొంటుంటారు. అలాగే వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా ఉన్నంతలో ఇంటీరియర్ వర్క్ చేయించుకోవాలనుకుంటారు. కాకపోతే కంపెనీ మెటీరియల్ కస్టమర్కి మనం సజెషన్ చేసి కంపెనీ మెటీరియల్ వేస్తే చాలా మంచిదండి. కాకపోతే గర్జన్ ప్లైవుడ్ వాడుతున్నారు. ఆ గర్జన్ ప్లైవుడ్లో ఏ కంపెనీ గర్జన్లో ఏ కంపెనీ అని కస్టమర్ ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసుకొని చేయించుకోవడం చాలా మంచిది. ప్రతి కార్పెంటరు మోసం చేస్తాడనేది ఏం లేదు, ప్రతి బిల్డరు ప్రతి ఇంటీరియరు మోసం చేస్తాడనేది ఏం లేదు. డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఒక కస్టమరు అది కంపెనీ మెటీరియల్ వేయించుకుంటే చాలా మంచిదని నా తరపున సలహా అండి. గర్జన్ ప్లైవుడ్ అనేది అసలు కంపెనీ పేరు కాదండి. గర్జన్ అనేది ఒక చెట్టు పేరు. ప్రతి గర్జన్ ప్లైవుడ్ మంచిగా ఉండదని కాదు, ప్రతి గర్జన్ ప్లైవుడ్ని ఒక కార్నర్లో మనం కట్ చేసి చూస్తే దాని లేయర్స్, రెడ్ లేయర్స్ బాగుండి స్క్రూ డెన్సిటీ బాగుంటుంది అని కార్పెంటర్ చెక్ చేస్తే చాలా బాగుంటుంది. మినిమం మ్యాక్సిమం 90 రూపీస్ నుంచి పెడితే 18 mm ప్లైవుడ్ డెన్సిటీ బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఈ వర్క్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.